ఎందుకంటే నా మీద ప్రేమ. ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు, ఎందుకంటే పిల్లల మీద ప్రేమ. జాగ్రత్త మణి, వెళ్ళు. సరే.
మణి, నాగేశ్వరరావు ఒప్పుకోలేదా?
నాగి తనకు దొరికిన ఆఖరి అవకాశాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు అతన్ని ఎవరూ కాపాడలేరు. కూంబింగ్ మొదలు పెట్టండి. అడవి మొత్తం జల్లెడ పట్టండి.
అవసరం లేదు. నాగేశ్వరరావు ఎక్కడున్నాడో నేను చెప్తాను.
మణి వద్దు.
నువ్వుండు బావా. మీకు కావాల్సింది నేను చెప్పాలంటే నేను అడిగిన దానికి మీరు ఒప్పుకోవాలి.
ఏంటది?
బావ కనిపిస్తే కాల్చేయమని మీరిచ్చిన ఆర్డర్ వెనక్కి తీసుకోవాలి.
All right.
మణి, నాగి అమ్మ ముందు లొంగిపోవడం వేరు, పోలీసులు అడవులోకి వెళ్ళి వాడిని పట్టుకోవడం వేరు. ఈ సీఐని అసలు నమ్మలేమమ్మా, వద్దు.
మణి, ఎస్పీ గారు నా ముందే మాటిచ్చారు.